సింపుల్. ఇది ఒకటి. నేను ఏంటంటే మొక్కకి ఒక డబ్బాలో చిన్న ఒక పెద్ద, ఇందాక చూసాం మనం, ఒక పెద్ద బత్తాయి చెట్టుని తీసుకొచ్చి ఇంత డబ్బాలో పెట్టాం. నేలలో పెంచవలసిన దాన్ని తీసుకొచ్చి రూఫ్ టాప్ మీద తీసుకొచ్చి ఇంత డబ్బాలో పెట్టినప్పుడు లిమిటెడ్ ప్లేస్ ఉంటుంది. దానికి లిమిటెడ్గా ఉండే ఆ మట్టిలో నుంచి వచ్చే పోషక పదార్థాలు సంవత్సరాల కొలది రావాలంటే అందులో అసాధ్యం. అది దానికి మనం ఏం చేయాలంటే నిరంతరం కూడా వాటికి కావాల్సినటువంటి పోషక పదార్థాలను వాటికి పంపించాలి. వాటికి పంపించడంలో నేను మీకు మళ్ళీ మొట్టమొదట్లో ఇలా అనేక రకాల ఆర్ఎండి, అనేక రకాల ప్రయోగాలు చేసిన తర్వాత ఈ ఫిష్ పెట్టడం జరిగింది. ఈ చేపల నీళ్ళు కనుక మనం నిరంతరం పంపించినట్టయితే నిరంతరం వాటికి పోషక పదార్థాలు అంది అవి నిరంతరం చక్కటి కాయగూరలు మనకి కాయటం, పళ్ళు కాయటంతో పాటు వాటి వేర్లల్లో నుంచి వెళ్ళిన నీరు మళ్ళీ కింద ఫిల్టర్ అయ్యి ఆ చేపలకు వెళ్ళటం వల్ల చేపలు స్వచ్ఛంగా గంగా నదిలో పెరిగినట్టు పెరుగుతాయి. ఎందుకు గంగా నది అంటే గంగా నది హిమాలయాల్లోంచి ఎన్నో ఔషధీల వేర్లలోంచి ఆ నీరు తీసుకొచ్చి ఆ గంగా నదిలో కలుపుద్ది కాబట్టి అనేక ఔషధ తత్వం ఉంటుంది కాబట్టి గంగా నది స్వచ్ఛమైంది. నేను ఎందుకు ఆ గంగా నదిలోతో పోల్చానంటే ఇక్కడ ఉండే అనేక రకాల మనం తినే కూరగాయలన్నీ కూడా ఔషధీ మొక్కలే. అనేక రకాల ఈ యొక్క కుండీల్లోంచి వాటి వేర్లలోంచి వెళ్ళి ఆ నీరు మళ్ళా వాటికి వెళ్ళి ఫిల్టర్ అయ్యి వాటికి వెళ్ళటం వల్ల ఇవి గంగా నదితో సమానము అని చెప్పాను. అలాగే చేపలకి ఆరోగ్యంగా ఉంటుంది, వాటి నీరు వీటికి రావటం వల్ల వీటికి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మధ్యలో ఫిల్టర్ ఉండాలి. డైరెక్ట్ చేపల నీళ్ళు కనుక ఇస్తే ఈ మొక్కలు బతకవు, ఈ కాయలు రావు. డైరెక్ట్ చేపల నీళ్ళు ఫిల్టర్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే చేపల్లో అమోనియా లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అమోనియా లెవెల్స్ ఎక్కువైన తర్వాత అవి నైట్రైట్ కింద మారుతాయి. ఆ నైట్రైట్ని నైట్రేట్ కింద మార్చుకొని ఆ ఆ నీరుని మనం మొక్కలకు కనుక ఇచ్చుకున్నట్టయితే అవి ఎంతో చక్కటి నైట్రోజన్ వాటర్ వెళ్ళటం వల్ల పుష్కలమైనటువంటి ఈ vitamins, micro vitamins, salts, biosalts, amino acids ఇవన్నీ వెళ్ళటం వల్ల చక్కగా మనకు నిరంతరం కాయలు కాస్తాయి. ఇలా ఈ సిస్టంలో పెడితే ఇది సపోజ్ ఈ వంగ మొక్క దాన్ని మనకి ఒక సంవత్సరం కాలం కాసేది రెండున్నర మూడు సంవత్సరాలు కూడా కాస్తుంది. అక్కడ మూడు సంవత్సరాల నుంచి ఉన్న వంగ వంగ మొక్కలు ఉన్నాయి నా దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి. అలాగే ఒక టమాటా నాలుగు నెలల్లో కాసేది ఎనిమిది నెలల వరకు కాస్తుంది. ఒక మిర్చి రెండు సంవత్సరాల వరకు కాస్తుంది. ఇలాగ వాటి యొక్క లైఫ్ స్పాన్ కనుక మనకు పెంచుతుంది. సపోజ్ మీరు అక్కడ ఉన్నటువంటి క్యాబేజీ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, బ్రొకోలీ కానీ ఇలాంటివి తీసుకున్నట్టయితే మనం క్యాబేజీ గడ్డలనే వండుకోని అవసరం లేదు.
రోజు మన ఇంట్లో చపాతీలు పరోటాలు చేసుకుంటాం కదా, అందులో ఆ క్యాబేజీ ఆకులు రెండు తీసుకెళ్ళి అందులో మనం ఆ పిండిలో కలుపుకొని చపాతీలు చేసుకుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. మీ ముందు ఉన్నటువంటి ఈ పసుపు ఉంది, ఈ పసుపు ఆకులు కూడా మనం అందులో చేసుకుంటే ఇందులో ఉండే యాంటాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉండేటటువంటి అనేక రకాలు ఏదైతే బీర, సొర, కాకర, దొండ ఈ ఆకులను కూడా మనం ఏదైతే మనం రొట్టెలు చేసుకుంటామో ఆ పిండిలో కలుపుకొని రొట్టెలు కనుక చేసుకుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. పిల్లలు మహా ఇంట్రెస్ట్గా తింటారు. బయట దొరికే బర్గర్స్, పిజ్జా కంటే ఇవి ఎంతో అద్భుతంగా ఉంటాయి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఈ కూరగాయలే చాలా టేస్ట్గా ఉంటాయి.